నా మీద మాట్లాడినానని కక్షపూరితంగా వచ్చి నేరుగా వచ్చి నా రూమ్
ఎందుకు చేసినారని పగలదింగాను.
వాళ్ళు చెప్పారు, మాకు ఒక గంట ముందు వచ్చి చెప్పినారు, ఇమీడియట్గా పగలగొడతామన్నారు. వాళ్ళకి ఎలాంటి టైం ఇవ్వాలంట. పక్కన వాళ్ళు అడిగారు, అది కూడా వాళ్ళు లాక్ చేసుకున్నారు. వాళ్ళ ప్రాపర్టీ అంతా లాస్ అయిపోయింది. ఆ రూమ్ నాదైన తర్వాత నీ దగ్గర ఉండే మనుషులు ఆ పక్క
ఈ ఒక్క సంవత్సరంలో రాష్ట్రం వ్యాప్తంగా దౌర్జన్యాలు, అక్రమాలు, హత్యలు, గూండాగిరి, మహిళలను చూడకుండా దౌర్జన్యకాండాలు చేసే పరిస్థితులు చూస్తున్నాం. మన అనంతపూర్ అయితేమి, మన వైజాగ్ అయితేమి, గుంటూరు అయితేమి, ఏ ప్రాంతంలో అయినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను టార్గెట్గా చేసుకొని, కార్యకర్తలు చూసుకొని, సోషల్ మీడియాని చూసుకొని భయభ్రాంతులు చేస్తూ ఈ రాష్ట్రంలో నియంత పరిపాలన, రెడ్ బుక్ పరిపాలన జరుగుతుంది. భారతదేశంలో 29 రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో కూడా పరిపాలన కొనసాగుతుంటే ఈ రాష్ట్రంలో ఒక నియంత పరిపాలన చంద్రబాబు, వాళ్ళ కొడుకు లోకేష్, పవన్ కళ్యాణ్. ఈరోజు మన నగరంలో కూడా పూర్తిగా ఆంధ్ర రాష్ట్రంలో ఒక ఎత్తు అయితే కడప నగరంలో ఒక ఎత్తుగా పరిపాలన జరుగుతుంది. శాసనసభ వాళ్ళకి ఎవరన్నా ఎదురు తిరిగి మాట్లాడితే వాళ్ళ మీద కక్ష సాధింపులు, దౌర్జన్యాలు చేసే కార్యక్రమం. మొన్న కాక మనం చూసాం, కడప నగరంలో ప్రథమ పౌరుడైన మేయర్గా నా ఇంటి మీదనే చెత్త వేసే కార్యక్రమం. భారతదేశంలో ఎక్కడ కానీ మేయర్ ఇంటి మీద చెత్త వేసిన దాఖలు లేవు. కడప నగరంలో ప్రశ్నిస్తే హక్కు ఉండకూడదు, దాన్ని ప్రశ్నించే హక్కుని, నోరుని నలిపే ప్రయత్నం చేసే ప్రయత్నం ఈ రాష్ట్రంలో చేస్తున్నారు. మా పార్టీ వైఎస్ఆర్ అధికార ప్రతినిధి ఈ ఇక్కడ ఉండే 19 రూములు, ఈ రూముల్లో అతనికి కూడా రూమ్ ఉందని ఎంతోమంది చిన్న సన్నకారు చిన్న సన్నకారు వ్యాపారస్తుల్ని అతనికి రూమ్ ఉందని అందరి రూముని ఒకే కాటి కట్టి ఏదో టీ స్టాలో, mechanic shop, hardware shop, Kadapa sports material shop, చిన్న చిన్న షాపులు జరుపుకునే అనామకులను కూడా టార్గెట్ చేస్తూ రూములన్నీ కూడా ధ్వంసం చేసే కార్యక్రమం చేయడం జరిగింది. నిజంగా 19 రూముల్లో మా అధికార ప్రతినిధి జయచంద్రారెడ్డి తాను రూమ్ ఉందని అన్ని రూముల్ని ఘాటి కట్టేసే ప్రయత్నం. ఆడ చూశారు మీరే, కార్పొరేషన్ ఒక టాయిలెట్ 30 లక్షల రూపాయలతో కట్టింది, అదేమో రోడ్డు మీదకి ఉంది, వీళ్ళ రూములన్నీ వెనక్కి ఉన్నాయి. ఎంక్రోచ్మెంట్ అంటే ట్రేడ్ లైసెన్స్ కడుతున్నారు, అడ్వర్టైజ్మెంట్ ట్యాక్స్ కడుతున్నారు, అన్నీ కడతానే కూడా ఎటువంటి పబ్లిక్ కానీ ఎవరు కానీ ఎంక్రోచ్మెంట్స్కి లేకుండా లోపలికి వాళ్ళ ఎంక్రోచ్మెంట్స్ కొద్దిగా అంతో ఇంతో ఉంటే పూర్తిగా అన్ని రూముల్ని కూడా డెమాలిష్ చేసే ప్రయత్నం చేయడం జరిగింది. కేవలం కక్ష సాధింపు, జయచంద్రారెడ్డిని ఏ విధంగా ఇబ్బంది కలిగాలి అని తాపత్రయంలో ఆ ఉండే రూములందరికీ కూడా డెమాలిష్ చేయడం చాలా దారుణమైన విషయం. నిజంగా వాళ్ళందరూ కూడా 2007 ఆ దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు అందరూ కలిసి ఈ రూముల్ని వేలం వేసుకొని పబ్లిక్ యాక్షన్లో వేలం వేసుకొని ఆ రోజుల్లో 5 లక్షలు 6 లక్షలు రూపాయలు 7,50,000 రూపాయలు రూము పాటలు పాడుకొని ఈ రోజు కూడా రెంట్లు కడుతూ వాళ్ళకి వ్యాపారం జరిగినా కూడా జరగకపోయినా కూడా కరోనా టైంలో 2.5 సంవత్సరం మూసినా కూడా రెంట్లు బరాయిస్తూ వాళ్ళ రూములు నడుపుకుంటుంటే ఆ రూముల్ని డెమాలిష్ చేసే కార్యక్రమం చూశారు. మీరు అందరూ చూశారు. ఈరోజు కడప నగరంలో ఒక నియంత పరిపాలన జరుగుతుంది. ఈరోజు కడప నగరంలో 30 అడుగులు రోడ్లు వదిలేసి వెంచర్స్ చేసిన వాళ్ళకు కూడా అన్ని వెంచర్స్ బ్యాన్ చేసేసి ఇండ్లు కట్టేని కండ కార్యక్రమం జరుగుతుంది. కేవలం ఆ వెంచర్లలో వాళ్ళకి ముడుపులు ఇవ్వాలని కడప నగరంలో ప్రతి సంవత్సరం 2000 3000 పైచులకు ప్లాన్లు అప్రూవల్ జరుగుతున్నాయి. కానీ ఈ ఒక్క సంవత్సరంలో ఒక 500 అంటే 500 ప్లాన్లు కూడా అప్రూవల్ కాని పరిస్థితి ఉందంటే ఇక్కడ కప్పం కట్టే పరిస్థితి. మొన్నగాక మొన్న ఒక సంవత్సరంలో ఈరోజు కడప నగరంలో ఎక్కడ చూసినా నియంత పరిపాలన, ఎంతో ప్రశాంతంగా వ్యాపారాలు చేసుకుంటూ చిన్న చిన్న కార్లు చిన్న షాపులు పెట్టుకుంటూ నడుపుకుంటే వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులు చేసే పని. బయట ఎవరన్నా కూర్చున్నా కూడా టీ బొంగులు కాడ కూర్చున్నా కానీ అక్కడ ఎవరు కూర్చున్నారు, ఆ షాపును మూచేయండి, ఆ షాప్ కాడ ఎవరు కూర్చునేదానికి లేదని నియంత పరిపాలన కొనసాగుతున్నారు. నిజంగా వైఎస్ఆర్సీపీ రూముల వారికి అందరికీ కూడా అండగా ఉంటాం. అవసరమైతే కోర్టు న్యాయస్థానానికి వెళ్తాం. ఏ నోటీస్ ఇవ్వకుండా ఈ రూములు డెమాలిష్ చేయడం చాలా దారుణమైన విషయం. ఎవరికైనా ఒక హక్కు ఉంటుంది, ముందు నోటీస్ ఇవ్వాలి, దానికి 15 రోజులు టైం ఇవ్వాలి, వాళ్ళు రిమూవ్ చేయకుంటే రిమూవ్ చేయాలి. కానీ ఇక్కడ అట్లా లేకుండా కేవలం ఒక్క రోజులో సాయంకాలం 6 గంటలకు వచ్చి మీరే అందరూ పత్రికా విలేకరులు అందరూ చూశారు, అన్ని రూములు చూశారు. ఎంత హీనాతిహీనంగా రూములు డెమాలిష్ చేసి ఒక టీ స్టాల్ రేపమన్నాడో ఇంకా రూమ్ని మాడిఫికేషన్ చేసి వ్యాపారం జరిగేట్టు చేసుకోవాలని చేస్తుంటే ఆ రూమును కూడా పూర్తిగా ధ్వంసం చేసే పరిస్థితి. నిజంగా వ్యక్తిగతంగా వైఎస్ఆర్సీపీ శ్రేణుల మీద కక్ష ఉంటే వాళ్ళ మీద తీర్చుకోవాలి, కానీ రూములు వాళ్ళ మీద అందరి మీద తీర్చుకోవడం చాలా దారుణమైన పరిస్థితి. దీని మీద న్యాయ పోరాటం చేస్తాం, దీని మీద హైకోర్టు కూడా మేము పోయి న్యాయం చేస్తాం. ఖచ్చితంగా ఈ రూముల వాళ్ళకు కూడా అండగా నిలబడి భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీ వాళ్ళకందరికీ అండగా ఉంటుందని కూడా తెలియజేస్తూ, ఇదే విధంగా కొనసాగితే రేపు పుట్టగతులు ఉండవు.
రేపు తెలుగుదేశం మీ నాయకుడు మహానాడుకు వస్తున్నాడు. ఇలాంటి అరాచకాలన్నీ కూడా పత్రికా ముఖంగా మీ మీడియా ద్వారా అందరికీ ప్రజలకు తెలియజేస్తాం. నిజంగా ఇంత నియంత పరిపాలన ఎక్కడ చూడలేదు. ఎక్కడైనా ఉంటే వైఎస్ఆర్సీపీ శ్రేణుల్ని టార్గెట్గా చేసుకొని వాళ్ళతో పాటు అనామకులు కూడా టార్గెట్ చేసుకొని తీసుకోవడం చాలా దారుణం. ఎప్పుడో 2005లో వాళ్ళు వేలం పాటలో పాడుకొని యాక్షన్ పాడి బిడ్డు కూడా ఓపెన్ చేసి ఓపెన్ యాక్షన్లో పాడుకొని చేసుకునే వాళ్ళని ఈరోజు ఒక కక్ష సాధింపు చర్యలో ఒక వ్యక్తిని కక్ష తీర్చుకునే దానికి మొత్తం రూములన్నీ కూడా అతనే అనుకొని చేయడం చాలా దారుణం.
7లో
దీని మీద ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ అండగా ఉంటుంది. మేము ఖచ్చితంగా దీని మీద హైకోర్టు కూడా పోయి వితౌట్ నోటీస్ డెమాలిష్ చేసేందుకు వాళ్ళకి నష్టపరిహారం పూర్తిగా కట్టేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
నాకు ఉన్న ఒక రూమ్ కూడా లేదు. మా అన్న పేరుతో ఒక రూమ్ ఉంది. ఆ రూము కోసమై నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ రోడ్డును పడేసింది ఈ ఎమ్మెల్యే గారు. నిజంగా మీకు కక్షపూరితం ఉంటే ఏదైతే నా రూమ్ ఉందో మీ డిపార్ట్మెంట్ని అడిగితే వాళ్ళు చెప్పగలుగుతారు. ఆ రూమ్ ముందర తీసేయాల, అంతేగాని నన్ను టార్గెట్ చేసేదానికి ఇతరులు వాళ్ళ జీవనోపాధిని పోగొట్టి వాళ్ళ 20 దాదాపు 50 కుటుంబాలను రోడ్డున పడేసింది. ఇది ఏమైనా సమంజసమేనా? మేము రోడ్డుకు 60 అడుగుల దూరంలో ఉన్నాం. మాది ఈరోజు పగలగొట్టినారు, ఓకే బాగానే ఉంది. నాది పగలగొట్టినా నేను ఫీల్ కావడంలా. వాళ్ళందరినీ రోడ్డును పడేసినారు. రోడ్డుకు 60 అడుగుల దూరంలో ఉంది. అందులోనూ నాగలపుట్ట వెనకకున్నారు. మీరు కూడా కావాలంటే చూడండి, నాకంటే ముందు టాయిలెట్స్ రోడ్లో ఉన్నాయి. మీరు దాన్ని పగలగొట్టిన తర్వాత వీళ్ళు కూడా ఎంక్రోచ్మెంట్లో ఉండారని చెప్పి పగలగొట్టాలి, అంతేగాని మీ మీ ఇది కోసం, మీ బెట్టు నిలబడేదానికోసం ఇలా అయితే వీళ్ళు మీడియా ముందరికి రాకుండా పోతారు, ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళ గొంతు నొక్కాలని చెప్పి మీరు చేస్తున్నారు. అవి ఏమీ సాగవు. మీరు నొక్కే కొద్దీ గొంతు పెరుగుతుంది. అసలు మీరే డైరెక్ట్ వచ్చి పగలగొట్టినారు. ఏ కార్పొరేషన్కు, ఏ కార్పొరేషన్ అధికారులకు ఇవ్వాల, ఆ కార్పొరేషన్ అధికారులు వచ్చి ఎవరికి నోటీస్ ఇవ్వాలా? మీరు మీ బలగము వచ్చి పగలగొట్టినారు. ఏం మీకు అర్ధరాత్రి స్వతంత్రం వచ్చిందా మీకు రాత్రులు పగలగొట్టేదానికి? డే టైంలో మీకు పగలగొట్టేదానికి వీలు లేదా? అంగళ్ళ వాళ్ళందరూ మూసిపోయిన తర్వాత వాళ్ళ అంగళ్ళు పగలగొట్టి వాళ్ళ ఉండేటన్ని కూల్చేసి వెళ్ళిపోయారు. వాళ్ళకు జరిగిన నష్టపరిహారం మీరు కట్టగలుగుతారా?
నేను ఈ మీడియా ముఖంగా ఒకటే చెప్తున్నా, మీరు మీ దగ్గర చేరిన మనుషులు మీకు నిజంగా ఆ సత్తానే ఉంటే, నేను ఒకటే చెప్తున్నా, నేను ఎక్కడో రాయచోట్ల చేరినా అని చెప్పి చెప్తున్నారు ఒక నాయకుడు. అవును, నేను జగన్ రెడ్డి సమక్షంలో బిఫోర్ ఎలక్షన్లో నా కుటుంబంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, అందులోనూ నీతోనే వచ్చింది సమస్య. నా ఏరియాలో ఎవరైతే సిటీ కేబుల్గా అధినేతగా ఉన్నారో సూర్యనారాయణ, ఆ సూర్యనారాయణ అనే వారితోనే మా కుటుంబంలో సమస్య వచ్చింది కాబట్టి నేను సైలెంట్గా ఉండి మళ్ళీ పోయి రాయచోట్ల నేను కండువా కప్పుకున్నా. మీరు ఇక్కడ చేరిన తెలుగుదేశంలో చేరిన నాయకులందరూ మీరు విజయవాడకు పోతే మీ ముఖాలు చూసి చంద్రబాబు మీ కండువా కూడా కప్పలే, ఈ రాష్ట్ర అధ్యక్షుడు కూడా కప్పలే మీకు కండువా. మీకు సిగ్గు లేకుండా ఎన్నుకొచ్చారు. ఇదే జిల్లా అధ్యక్షుడు మీ వాళ్ళ ఇంటికి పిలుచుకొని వచ్చి మీకు కండువా కప్పినాడు. అంటే మీ ముఖాలు ఎంతటియో వాళ్ళకి కూడా బాగా తెలుసు. మీరు ఎంత గొప్ప నాయకులో, మీరు ఈరోజు మీకు హెల్ప్ చేస్తారు, మళ్ళీ మీరు అక్కడికి వెళ్ళిపోతారని చెప్పి వాళ్ళకి కూడా నమ్మకం లేక మీ కండువా కప్పలే. దాన్ని చూసుకోండి ముందు. అవతల మనిషిని విమర్శించారు మీరు. మీరు మీ టికెట్ కోసం ఈ మేయర్ గారి దగ్గర కాళ్ళకాడ కూర్చుంది వాస్తవం కాదా? నేనేమి సంపాదించుకోలేదు, ఏమి సంపాదించుకోలేదు, బండ్ల మీద డబ్బులు రాబట్టలేదా? పార్కులో నీ 9 ఏళ్ల కాలంలో నువ్వు లోపల ఉన్న అంగళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయలేదా? ఆడిటోరియంలో బయట ఉండే పండ్ల వ్యాపారస్తులందరినీ బెదిరించి లోపల పెట్టించుకొని రాత్రులు అయితేనే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోలేదా? నామినల్గా మీ భార్య పేరు మీద పెట్టి ఆడిటోరియం మీరు డబ్బులు వసూలు చేసింది నిజం కాదా? ఏం మీరు చేసేటి ఎవరు చూడలేదు అని అనుకుంటున్నారేమో, అందరూ చూస్తున్నారు. ఇదే డాక్టర్లు నీ మీద నువ్వు చేసే పనికి వాళ్ళందరూ నీకు ఆపోజిట్గా తిరిగి నీకు వద్దు అని చెప్పి చెప్పలేదా? ఇదే కమిషన్కి రెఫరెండం ఇవ్వలేదా వాళ్ళు? రాబోయే రోజుల్లో దగ్గరలోనే కార్పొరేషన్ ఎలక్షన్లు ఉన్నాయి, వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలా అని ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు. అందరికీ ఉపాధి పోయే పని చేస్తున్నారు కానీ ఉపాధి కల్పించేదానికి మాత్రం మీరు చేయి తీయడంలా.